Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు యాక్చువల్గా ఎగ్జామ్కి సంబంధించిన టాపిక్ అనేది అనౌన్స్ చేయలేదు. కారణం ఏంటంటే, అంటే అనౌన్స్ చేసినా కానీ క్వశ్చన్ పేపర్ రాసేదానికి ఓపిక లేక కాస్త కోల్డ్, హెడేక్, ఫీవర్ అన్నీ రావడం వల్ల ఏంటంటే ఆ, రాయడానికి కూడా ఓపిక లేకుండా పోయిందనమాట. అందువల్ల పేపర్ తయారు చేయలేదు పొద్దున్నైతే, అందువల్ల టాపిక్ అనౌన్స్ చేయలేదు. సో అదేవిధంగా మరి ఈరోజు స్కెడ్యూల్ అనేది మిస్ అవ్వకూడదన్న ఉద్దేశంతో ఎట్టకేలకు పేపర్ అనేది తయారు చేయించడం జరిగింది. అంటే నేనే క్వశ్చన్స్ చెప్పి వేరే స్టూడెంట్తో రాయించడం జరిగిందనమాట. సో ఆ క్వశ్చన్స్ మళ్ళీ నేను కాపీ చేసేసి మనదైన స్టైల్లో క్వశ్చన్స్ తయారు చేసి పేపర్ సెట్ చేయడం జరిగింది. కాబట్టి లేట్గా పేపర్కి సంబంధించి సిలబస్ అనేది ఏదైతే ఉందో టాపిక్ అనేది లేట్గా చెప్పినందుకు క్షమించాలి. సో హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల, హెల్త్ ఇష్యూ అంటే ఏం లేదు, కంటిన్యూస్గా నాన్ స్టాప్గా క్లాసెస్, యూట్యూబ్ క్లాసెస్, యాప్లో క్లాసెస్ కంటిన్యూస్గా చెప్పడం వల్ల వర్క్ లోడ్ పడింది అనమాట. అందువల్ల దట్టు స్కూల్కి వెళ్ళి రావడం ఒకేసారి వర్క్ లోడ్ పడింది అనమాట. అందువల్ల కాస్త ఇబ్బంది పెట్టాను మీ అందరికీ, సారీ ఫర్ that. So ఏదేమైనా ఈరోజు టాపిక్ వచ్చేసరికి కణం అని పిలుస్తున్నటువంటి టాపిక్ అండి, సెల్. ఇది నైన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీలో ఉంది, ఎయిత్ క్లాస్ ఎన్సీఈఆర్టీలో. నైన్త్ క్లాస్లో మొదటి పాఠము, ఎయిత్ క్లాస్లో మొదటి పాఠం అండి. సో ఈరోజు బిట్స్ ఒక పదిహేను బిట్స్, మంచి ఇంట్రెస్టింగ్ బిట్స్, ఆన్సర్ తెలిసినట్టే ఉంటుంది కానీ తెలియదు అనమాట. ఓకేనా? సో ఇంట్రెస్టింగ్ బిట్స్ అనేది మీ క్వశ్చన్ పేపర్ తయారు చేయడం జరిగింది, అందరూ సిద్ధంగా ఉండండి. సో ఎగ్జామ్ టైమింగ్ వచ్చేసరికి ఎనిమిది గంటలకు ఎగ్జామ్ ఉంటుందండి ఈరోజు, ఎందుకంటే ఒక టూ అవర్స్ టైం ఇస్తున్నా మీకోసం. ఓకేనా? ఎనిమిది గంటలకి ప్రిపేర్ అవ్వండి, ఎనిమిది గంటల పేపర్ ఇస్తాను. సో పేపర్ చేసేసిన వెంటనే కీ కూడా యాజ్ యూజువల్గా పెడతా ఉంటాను. ఓకేనమ్మా? Right. Thanks for watching this video. Thank you very much.